హాయ్ ఫ్రెండ్స్, మనుషులకైనా దేవుళ్ళకైనా విజయాలు సాధించే కొద్దీ అహంకారం రావడం అనేది సహజం. అహంకారం ఎవరికైనా మంచిది కాదు. అహంకారంతో ఉన్నవారు అందరికీ దూరం అవుతారు. సుదర్శన చక్రం ఈ విషయాన్ని తెలుపుతుంది. ప్రశాంతంగా ఉండే హనుమంతుడు సుదర్శన చక్రానికి ఎలా సమాధానం చెప్పాడు? సుదర్శన చక్రానికి గర్వభంగం ఎలా చేశాడు? ఇప్పుడు తెలుసుకుందాం. హనుమంతుడు సుదర్శన చక్రానికే కాకుండా గరుత్మంతునికి, సత్యభామాదేవికి కూడా అహంకారానికి ఏ విధంగా సమాధానం చెప్పాడనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సుదర్శన చక్రం శ్రీ మహావిష్ణువు యొక్క ఆయుధం. శ్రీకృష్ణుని అవతారంలో ఉన్న విష్ణువుకి అనేక పనులలో సహాయం చేసింది. సుదర్శన చక్రం ఒకసారి ఇంద్రుడి వజ్రాయుధాన్ని కూడా నిర్వీర్యం చేసింది. దానితో సుదర్శన చక్రానికి తానే అందరికంటే శక్తివంతమైన దానిని అని గర్వం పెరిగింది. దీంతో ఒకసారి శ్రీకృష్ణుణ్ణి, స్వామి, నాకన్నా గొప్పవాళ్ళు ఎవరైనా ఉన్నారా అని అడుగుతుంది. ఆ సమయంలో శ్రీకృష్ణుడు సత్యభామతో ఉంటాడు. అదే సమయంలో సత్యభామ శ్రీకృష్ణుడు తన కోసం స్వర్గం నుండి పారిజాత పుష్పాన్ని తీసుకువచ్చారని, తాను చాలా అందంగా ఉంటానని అహంభావంతో ఉంది. త్రేతాయుగంలో మీ భార్య అయిన సీత నాకన్నా అందంగా ఉండేదా అని అడుగుతుంది. దాంతో సత్యభామ మాటల్లో ఉన్న అహంకారాన్ని శ్రీకృష్ణుడు అర్థం చేసుకున్నాడు. అప్పుడే గరుత్మంతుడు కూడా శ్రీకృష్ణుడి దగ్గరకు వస్తాడు. గరుత్మంతుడు శ్రీకృష్ణుడి వాహనం. గరుడు తాను లేకుండా శ్రీకృష్ణుడు ఎక్కడికి వెళ్ళలేడని, నా అంత వేగంగా ఎవ్వరూ ఎగరలేరని అనుకుంటూ ఉంటాడు. గరుత్మంతుడు కూడా శ్రీకృష్ణుడు ఒక ప్రశ్న అడుగుతాడు. స్వామి, ఈ సృష్టిలో నాకన్నా వేగంగా ఎవరైనా ఎగరగలుగుతారా అని. శ్రీకృష్ణుడు ఈ ముగ్గురి నుండి వచ్చిన ప్రశ్నలు విన్నాక వారికి వచ్చిన అహంకార భావం అర్థం చేసుకుంటాడు. ఈ ముగ్గురికి అహంకారాన్ని దూరం చేయాలనుకుంటాడు. అందుకు హనుమంతుడి సహాయం తీసుకుంటాడు. అందుకుగాను ముందుగా గరుత్మంతుడిని పిలిచి హనుమంతుని తీసుకురమ్మని చెప్తాడు. అప్పుడు హనుమంతుడు మలయ పర్వతం మీద ఉంటాడు. అక్కడికి వెళ్ళి శ్రీకృష్ణుడు పిలిచారని, తానే శ్రీరాముడని, తన కోసం వేచి ఉన్నారని చెప్పమని చెప్తాడు. ఈ విధంగా చెప్పి హనుమంతుడి దగ్గరకు గరుత్మంతుడిని పంపిస్తాడు శ్రీకృష్ణుడు. అదే సమయంలో సత్యభామాదేవిని సీతాదేవిలాగా అలంకరించుకోమని చెప్తాడు. ఎందుకంటే ఈరోజు శ్రీరాముని సీతాదేవిని చూసేందుకు ఒక భక్తుడు వస్తాడు అని చెప్తాడు. తరువాత సుదర్శన చక్రానికి ద్వారక బయట నిలబడి ఉండి లోనికి తన అనుమతి లేకుండా ఎవ్వర్నీ రానివ్వద్దని చెప్తాడు. ఈ ముగ్గురు శ్రీకృష్ణుడు చెప్పిన వారి వారి పనులలో మునిగిపోతారు. గరుత్మంతుడు మలయపర్వతం మీదకు వెళ్లి చూస్తే హనుమంతుడు తపస్సు చేసుకుంటూ ఉంటాడు. రామనామ జపం చేస్తూ ఉంటాడు. అక్కడికి వెళ్లి శ్రీకృష్ణుడు రమ్మన్నారని, ఆయనే శ్రీరాముడని చెప్తాడు. శ్రీరామ పేరు వినగానే హనుమంతుడు భావోద్వేగం చెందుతాడు. రామునిని కలవడానికి సిద్ధమవుతాడు. మీరు నా వీపు మీద కూర్చోండి, నేను మిమ్మల్ని చాలా వేగంగా కొద్ది సమయంలోనే ద్వారకకు తీసుకువెళ్తాను అని అంటాడు. మీరు వెళ్లేసరికి ఆలస్యం అవుతుందని కూడా చెప్తాడు. దానికి హనుమంతుడు మందహాసం చేసి, నువ్వు వెళ్ళు, నీ వెనుక నేను వస్తాను అని చెప్తాడు. గరుత్మంతుడు వెళ్ళిపోతాడు.
గరుత్మంతుడు ద్వారక చేరేసరికి హనుమంతుడు శ్రీకృష్ణుని కలుసుకుని ఉంటాడు. హనుమంతుడు తనకన్నా ముందు ఎలా రాగలిగారు అన్న సందేహం కలుగుతుంది. దీంతో తన పొరపాటు అర్థమయ్యి తానే చాలా వేగంగా ఎగరగలను అనే అహంకారం పోతుంది. శ్రీకృష్ణుడు హనుమని ఇలా అడుగుతాడు, నువ్వు లోనికి ఎలా వచ్చావు, నిన్ను ఎవరూ ఆపలేదా అని. అప్పుడు హనుమ, ఎందుకు ఆపలేదు, ఆపారు, సుదర్శన చక్రం నన్ను అడ్డుకుంది, దానితో గొడవకు దిగితే మిమ్మల్ని కలుసుకోవడం ఆలస్యం అవుతుందని మింగేశాను. అలా చెప్పి సుదర్శన చక్రాన్ని నోటిలో నుండి బయటకు తీసి శ్రీకృష్ణుడికే సమర్పిస్తాడు. ఈ పరిణామం చూసి తన పరిస్థితి ఏమిటో అర్థం చేసుకుంటుంది సుదర్శన చక్రం. తన తప్పు తెలుసుకుని తన అహంకారానికి శ్రీకృష్ణుడిని మన్నించమని వేడుకుంటుంది. ఆ తరువాత హనుమంతుడు శ్రీరాముడి రూపంలో ఉన్న శ్రీకృష్ణుని పక్కన సీతాదేవి రూపంలో ఉన్న సత్యభామను చూసి, రామ, నీ దగ్గరకు రావటం ఆలస్యం చేశానా, నీ పక్కన ఉన్న ఈ దాసి ఎవరు అని అడుగుతాడు. సీతమ్మ ఎక్కడికి వెళ్ళింది అని అంటాడు. ఈ మాట విన్న సత్యభామ సిగ్గుతో తలదించుకుంటుంది. తన అహంభావం తునాతునకలవుతుంది. శ్రీకృష్ణుడు హనుమంతుడి సాయంతో ఈ ముగ్గురి అహంకారాన్ని దూరం చేస్తాడు. అందుకే భగవంతుడికి భక్తుడికి మధ్య అహంకారం ఉండకూడదు. అందుకే శ్రీకృష్ణుడు మీ అహంకారాన్ని దూరం చేయటానికి హనుమంతుడి సాయం తీసుకుంటాడు. తర్వాత శ్రీకృష్ణుడు హనుమంతుడిని ప్రేమపూర్వకంగా ఆలింగనం చేసుకుని పంపిస్తాడు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching this video.